ఇంకా బ్రతికున్నాం అందరం కూడా. మరి వివిధ కులాల వాళ్ళం, మతాల వాళ్ళం, కానీ భారతీయులం. అందరం కలిసి హాయిగా ఈరోజు జీవిస్తున్నాం, నాలుగు మంచి పనులు చేస్తున్నాం మన కుటుంబ సభ్యులతో. ఇలాగే మన ప్రయాణం కొనసాగాలి. సరే, సమస్యలు అంటారా, ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మనిషికి సమస్య రావచ్చు, కాలనీకి రావచ్చు, లేదు ఇతర ఇతర పరి ఇందాక చెప్పినట్టు నీళ్ల సమస్య అధిగమించాం, రోడ్లు వేస్తున్నాం, త్వరలోనే ప్రధాన రహదారి కూడా పునర్నిర్మిస్తాం. సరే, కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు వస్తుంటాయి, అవి ఖండించుకోవాలి, నచ్చ చెప్పుకోవాలి. బ్రహ్మాండంగా చర్చు, కమ్యూనిటీ హాలు నిర్మాణాలు జరగాలి. మన బిడ్డలకు కూడా రేపు పెళ్ళిళ్ళు చేయాలన్నా, ఇతర ఫంక్షన్లు చేయాలన్నా మంచి కళ్యాణ మండపాలు ఇక్కడ ఉండాలని ఆకాంక్షించే వ్యక్తిని మీరు చూస్తారు. వచ్చే సంవత్సరంలో ఇవన్నీ పూర్తి చేసి ఒక మంచి వాతావరణం ఈ ప్రాంతంలో తీసుకొద్దాం. ఏది ఏమైనా మరి యేసు ప్రభు సన్నిధిలో నిలబడి ప్రార్థించేది ఒకటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ ప్రాంతంలో మీ దయ వల్ల మంచి మెజార్టీతో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.